Welcome to Focus Anantha News. ముందుగా హెడ్లైన్స్.
అనంతపురం కలెక్టరేట్లోని రెవెన్యూ భవనంలో సోమవారం రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక public grievance redressal system PGRS కార్యక్రమానికి అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ప్రజల నుంచి 410 ఫిర్యాదులను జిల్లా కలెక్టర్ స్వీకరించడం జరిగింది. ప్రజల నుంచి అర్జీలను స్వీకరించే కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ కేతన్ గార్గ్, నగరపాలక సంస్థ కమిషనర్ మేఘా స్వరూప్, జిల్లా పరిషత్ సీఈఓ వైకోం నిధియాదేవి, డిఆర్ఓ జి రామకృష్ణారెడ్డి, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అత్యంత ప్రశాంతంగా, శాంతియుతంగా ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించాలని వివిధ శాఖల జిల్లా అధికారులను ఆదేశించారు. ప్రజల నుంచి స్వీకరించిన ఫిర్యాదులను సకాలంలో పరిష్కరించాలన్నారు. గ్రీవెన్స్ను ఎప్పటికప్పుడు ఫాలో అప్ చేయాలని, తక్షణమే స్పందించాల్సినవి 24 గంటల్లో పరిష్కరించాల్సినవి వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చిన ఫిర్యాదులకు సంబంధించి తీసుకోవాల్సిన చర్యలు ఆలస్యం కాకుండా తీసుకోవాలన్నారు. జిల్లా అధికారులు ఈ ఆఫీసులో నమోదు కాని వారు వెంటనే నమోదు కావాలని సూచించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వికలాంగుల సమస్యలు వారి వద్దకి వెళ్లి విని వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.